Behera గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులకి, మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారం అండి. అండ్ పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు అల్లు అరవింద్ గారికి thank you sir. ఈ సినిమాలో నాకు ముందుగా అవకాశం ఇచ్చిన విజయ్కి అండ్ మా ప్రొడ్యూసర్స్ భాను గారు, కళ్యాణ్ గారు, సోమరాజు గారు అండ్ బన్నీ వాసన్న, thank you అన్న. మీ అందరికీ నేను కమిటీ కుర్రోళ్ళ ద్వారా కొంచెం సుపరిచితమే అనుకుంటున్నాను. ఆ సినిమా ఒక ఫ్రెండ్షిప్ మీద, ఎమోషన్స్ మీద ఉండే సినిమా అయితే మిత్రమండలి మిమ్మల్ని నవ్వించే సినిమా. మా మిత్రమండలి సినిమాని మీ మిత్రమండలితో కలిసి చూడండి. Thank you so much. ఎందుకన్నా ఎక్కువ మాట్లాడలేను. Thank you అండి. Thank you.
Thank you Prasad గారు, thank you so much. And ఇప్పుడు రాగ్ మయూర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you అండి, <clears throat> especially Allu Arvind గారికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేసింది కూడా, ఈ మిత్రమండలిని ప్రొడ్యూస్ చేసింది కూడా ఒక fair and handsome producers, fair and handsome Mitramandali, starting with Bunny Vas గారు, భాను గారు, కళ్యాణ్ గారు అండ్ సోమరాజ్ గారు. సో అందరూ చాలా ఫేర్ అండ్ హ్యాండ్సమ్ అనమాట. చక్కగా డైలీ వచ్చి they used to monitor everything. So also మా యాక్టర్స్ వైజ్ ఆన్ స్క్రీన్ కంటే ఆఫ్ స్క్రీన్ మీద డబుల్ ఫన్ అనమాట. దర్శి కానీ, విష్ణు కానీ, prasad behera కానీ. చూద్దాం. అంటే లైఫ్లో వేసుకొని చిల్లర బట్టలు అన్నీ వేసుకొని, ఇది కూడా దానికి ఇన్స్పిరేషన్. లైఫ్లో వేసుకొని చిల్లర బట్టలు అన్నీ, లైఫ్లో చేయని చిల్లర వేషాలు అన్నీ చేపించాడు మా విజయ్. సో తనలో ఉన్నదంతా మాలో కొంచెం పంచాడు మా నలుగురిలో. So thank you Vijay. So అంత చాలా ఇంత అంటే ఇంత చిల్లర వేసాక ఇంకా ఏ వేషం వేసినా పాష్గానే కనిపిస్తుంది మాకు. So thank you Vijay. And yeah, that's all. And ఇందాక మీరు టీజర్లో వినుంటారు కదా, మీ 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 మిత్రమండలి అని. సో సినిమా యొక్క దాన్ని స్లో మోషన్లో అది మీ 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 మిత్రమండలి అవుతుంది. So thank you.
Thank you Rag Mayur గారు, thank you so much. And ఇప్పుడు